నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి దాదాపుగా one is to one list అనేటువంటిది ట్రిప్ సొసైటీ అన్ని సబ్జెక్టులు రిలీజ్ చేయడం అనేటువంటి జరిగింది. ఎవరైతే వన్ is to వన్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అదే రకంగా మీరందరూ కూడా ఒక పని చేయండి దయచేసి, ఎందుకంటే మీరు మీరు సెలెక్ట్ అయ్యారు కాబట్టి మీకు వచ్చినటువంటి మార్కులు అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ సబ్జెక్టు మీ మార్కులు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఎవరైతే వన్ is టూలో సెలెక్ట్ అయ్యి రాలేదో వాళ్ళు కూడా మార్కులు కామెంట్ చేయండి దయచేసి. ఎందుకంటే వన్ is టూలో లేని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి, దాదాపుగా ఎన్ని మార్కులు వస్తే మాకు కూడా జాబ్ వస్తుండే అనేటువంటిది తెలుస్తుంది. కాబట్టి తప్పకుండా అయితే రిలిక్విష్మెంట్ ఇయ్యకుంటే భారీ నష్టం అనేటువంటిది జరగబోతున్నది గురుకుల సొసైటీలలో. గురుకులలో రిలిక్విష్మెంట్ అనేటువంటిది ప్రతి నిరుద్యోగ అభ్యర్థి యొక్క డిమాండ్. ఆ డిమాండ్ను ప్రభుత్వం తప్పకుండా ఆలోచిస్తుందని ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నారు. కాబట్టి మిత్రులారా, నిజంగా చెప్పాలంటే ఒక్కొక్క సబ్జెక్ట్లో దాదాపుగా మనకు జేఎల్కి సంబంధించినటువంటి నైన్టీన్ హండ్రెడ్ చేంజ్ జేఎల్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు అందరూ కూడా దాదాపుగా పీజీటీలో ఉన్నారు, అంటే ఒక సిక్స్టీ పర్సెంట్ ఉన్నారు. అంటే వన్ is to టూలో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా జాబ్ రావడానికి ఒక ఎయిటీ పర్సెంట్ అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే వన్ is to వన్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి మీ మార్కులు ఎంటర్ చేయండి, మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మార్కులు ఎంటర్ చేయండి. ఎవరైతే గురుకుల జాబ్ రాలేదు, సెకండ్ లిస్ట్ కోసం వెయిటింగ్ చేస్తున్నాము అని ఆలోచిస్తున్నారో తప్పకుండా మరొకటి మనకు రాసి పెట్టిందేమో, మీరు బాధపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో తప్పకుండా ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. సార్, రిలిక్విష్మెంట్ సంగతి ఏంటి? నాకు తెలిసి అయితే మనకు మార్చి నాలుగు దాదాపుగా అపాయింట్మెంట్ లెటర్ అనేటువంటిది ఇవ్వబోతున్నారు. దాదాపుగా ఇంకా అఫీషియల్గా రాలేదు, దాదాపుగా అయితే అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వబోతున్నారు. కానీ జాయినింగ్ లెటర్ అనేటువంటిది కాదు అనేటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. జాయినింగ్ అయ్యేటప్పుడు మాత్రం, పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం డిసైనింగ్ ఆర్డర్లో రిలిక్విష్మెంట్ ఆధారంగా ఇస్తే న్యాయం అనేటువంటిది జరుగుతుంది. చాలామంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి వాళ్ళు అవుతారు ప్రభుత్వం. కాబట్టి అందరూ నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ఆవేదన ఏంటంటే రిలిక్విష్మెంట్ అనేటువంటిది పాటించాలి. ఇంకా వన్ is టూలో నేను లేను కదా, నాకెందుకు అని అనుకోరు ఎవరు కూడా. కానీ తప్పకుండా రిలిక్విష్మెంట్ అనేటువంటిది పాటిస్తే చాలామందికి న్యాయం అయితే జరుగుతుంది. ప్రతి నిరుద్యోగ అభ్యర్థి ఎంతో కష్టపడి మదనపడి దాదాపుగా ఈ పరిస్థితులలో కరోనా వచ్చి సగం ఆర్థిక పరిస్థితులు దెబ్బతింటే, ఆరోగ్యం దెబ్బతింటే మళ్ళీ నిరుద్యోగులు మళ్ళీ ఒక రెండు సంవత్సరాలు నోటిఫికేషన్ల కోసం చాలా ఇబ్బంది పడినటువంటి సంగతి మనందరికీ తెలుసు. సో ఎనీహౌ తప్పకుండా ప్రభుత్వం అయితే నాకు తెలిసి నా పర్సనల్గా నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వాలి. అదే రకంగా ఈ రిలిక్విష్మెంట్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత చాలామంది నిరుద్యోగుల జీవితాలలో వెలుగులు చిందించేటువంటి రోజులు మీరు కల్పించిన వాళ్ళు అవుతారు. వాళ్ళ యొక్క కళ్ళలో ఆనంద బాష్పాలు వస్తాయి. కాబట్టి అలాంటి రోజును తప్పకుండా ప్రభుత్వం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా రిలిక్విష్మెంట్ ఆప్షన్ అయితే తప్పకుండా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.